ఈ చెమట చూసారా? ఓయ్ తల్లి, ఓయ్ తల్లిలరా. సో ఏదైనా ఒక పని చేస్తే చాలు చెమట బాగా ఎక్కువ పడతా ఉంటుంది. అందులో కిచెన్లో ఉంటే ఇంకా ఎక్కువ. ఇప్పుడు ఇంకా మనకి ఎండాకాలం కాబట్టి చాలా ఎక్కువ అండి. చిరాకు చిరాకుగా కూడా అనిపిస్తూ ఉంటుంది. పొద్దుగులు ఏసీ కింద ఉండాల్సి వస్తుంది. సో చాలా ఎగ్జైటెడ్ ఉన్నా తినడానికి. చాలా రోజుల తర్వాత, చాలా డేస్ తర్వాత ఈరోజు ఫుల్ ఎగ్జైటెడ్ ఉన్నా, మంచిగా తినాలి మంచిగా తినాలి అని చెప్పి. గగన్ యోమిక కూడా ఫుల్ ఎగ్జైటెడ్ ఉన్నారు, చికెన్ తినాలి చికెన్ తినాలి అని చెప్పి. ఈ మధ్యకాలంలో చికెన్ చాలా తక్కువగా తెచ్చుకున్నాం అనమాట. ఎంతైనా మనం రెస్టారెంట్లకి వెళ్ళి తినదానికంటే ఇంట్లో వండుకొని అన్నం కూర చేసుకొని తింటే ఆ తృప్తి వేరుగా ఉంటుంది కదా, నిజంగా చాలా బాగుంటుంది కదా. హాయ్ చెప్పు,
అమ్మా హాయ్,
ఎలా ఉన్నారు అని అడుగు. How are you?
ఏమన్నారు? How are you?
బాగున్నారా?
బాగున్నారా?
నేను బాగున్నాను.
నేను బాగున్నాను.
అమ్మ వీడియో నచ్చితే లైక్ చేయండి,
అమ్మ వీడియో లైక్ చేయండి,
షేర్ చేయండి. తీసుకో, ఇంకెళ్ళు, నన్ను డిస్టర్బ్ చేయకు. నేను చాలా విషయాలు మాట్లాడాలి. వెళ్ళు, చెల్లిని కూడా తీసుకుని చాలా విషయాలు మాట్లాడాలి.
ఇది
వెళ్ళు, నేను చెల్లిని కూడా తీసుకెళ్ళు. ఓకే, ఏం కావాలి నాన్న? నీకేం కావాలి బంగారం? ఏం కావాలి చెల్లికి? ఆ ఎండ పెట్టుపో, తినే ఎండ పెట్టుపో. గో గో, వెళ్ళిపో, అన్న పెడతాడు, వెళ్ళు, అన్న పెడతాడు, వెళ్ళు.
పెట్టనా?
నువ్వు కూడా తీసుకో. చిన్నగా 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 పడేసింది పడేసింది పడేసింది. పో, వెళ్ళు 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 వెళ్ళు. పడేసి వెళ్ళిపోతుంది. అక్కడే అక్కడే పెట్టుకోండి, అక్కడే పెట్టుకోండి, నా దగ్గర రాకండి. మీరిద్దరు మంచిగా ఆడుకోండి, ఓకేనా? ఇద్దరు గొడవ చేసుకోకుండా ఆడుకోండి, ఓకే? ఆ రూమ్లోకి తీసుకెళ్ళినానా? రూమ్లోకి తీసుకెళ్ళి బంగారం,
రా రా.
తీసుకెళ్ళు, తీసుకెళ్ళు. రూమ్లోకి వెళ్ళి తింటా టీవీ చూడండి, ఓకే? సో ఇంకా నాకేం లేదండి, ఈ పిల్లలిద్దరూ మంచిగా పుష్టిగా తినేసి హ్యాపీగా ఆడుకుంటా తిరుగుతా అలా నా కళ్ళ ముందు ఉంటే నాకు చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు యోమికాకి కొన్ని కొన్ని ఫన్నీ ఫన్నీ డ్రెస్సెస్ వేస్తూ ఉంటారు. గగన్ డ్రెస్సెస్ యోమికాకి వేస్తాను. అది ఆ డ్రెస్సెస్ వేసుకొని లంగోటాల్లాగా అటు ఇటు జార్చుకుంటా, కింద డ్రాయర్ జారిపోతా, టీషర్ట్ జారిపోతా, అట్లా ఉంటే బాగా ఫన్నీగా అనిపిస్తూ ఉంటుంది, బాగుంటుందండి. నా డైట్ ఈరోజు వచ్చేసి 6th day అండి. నా డైట్ నేను ఎప్పటి నుంచి స్టార్ట్ చేశాను? యా, 7th నుంచి స్టార్ట్ చేశాను. ఈరోజు 6, ఈరోజు వచ్చేసి 12th కదా. 7, 8, 9, 10, 11, 12, యా 1 వీక్. ఇది 7th day. 7th day కంపల్సరీగా ఏదో ఒకటి వండుకొని తినాలి కదా. సో నాన్ వెజ్ అయినా తినొచ్చండి, రైస్ ఐటమ్ చాలా తక్కువగా తీసుకోవాలన్నమాట. నేను వచ్చేసి మీకు చెప్పాను కదా, మార్నింగ్ ప్రోటీన్ షేక్ ఒకటి తాగుతున్నా. అలానే మధ్యాహ్నం వచ్చేసి మజ్జిగ తాగుతాను, అలానే సాయంత్రం రైస్ తినేస్తాను. సో అట్లా ఉంటుంది అనమాట. ఈరోజు కొంచెం ఒకటి ఎక్స్ట్రా తిన్నా. ఈరోజు చపాతి, ఒక చపాతి ఒక ఎగ్ వచ్చేసి 5 o'clock టైంలో తిన్నాను. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి చికెన్ కర్రీ 9 o'clock ఆ టైంలో ఫస్ట్ యోమిక గగన్కి పెట్టేస్తా, తర్వాత నేను తింటాను ప్రశాంతంగా. ఒక సినిమా కానీ ఒక సీరియల్ కానీ పెట్టుకొని అప్పుడు నేను తింటాను. అది కొంచెం మనసుకి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడప్పుడు ఏంటి అంటే నాకు ఎలా ఉంటుందంటే, అబ్బా ఏంట్రా బాబు ఈ జీవితం ఏంటి ఇలా ఉంది అన్న ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. కొంచెం కొంచెం విరక్తి వచ్చినట్లు. సో అట్లా ఉంటుంది. అట్లా వచ్చినప్పుడు నేను ఇలాగా అన్ని రకాలు ట్రై చేస్తూ ఉంటాను అనమాట, నా హ్యాపీనెస్ తెచ్చుకోవడానికి, లోన్లీ ఫీలింగ్ అలాంటిది ఏమీ రాకుండా ఉండడానికి, ఎప్పుడు బిజీగా ఉండడానికి ట్రై చేస్తాను. ఎవరో నన్ను అడిగారు, గోరింటాకు గురించి అడిగారు అనమాట. కామెంట్ కూడా ఎలా పెట్టారు అంటే, మొగుడు చస్తే గోరింటాకు పెట్టుకున్నా గోరింటాకు పెట్టుకోకూడదు అంటే ఎంత ఇదిగా అన్నారంటే, సో అంత ఇదిగా అన్నారనమాట. అంటే మన నోటి నుండి చావు అనే వర్డ్ రావడానికి ఎంతో భయపడతామన్నమాట. సో అట్లాగా పోతే అని కూడా కాదు, లేకపోతే హస్బెండ్ లేకపోతే అట్లా కూడా అలా ఎంత పచ్చిగా అనిందంటే ఆవిడ, సో అంత పచ్చిగా అనిందండి. మొన్న బాగా పండింది, చాలా బాగా పండింది. ఇప్పుడు పోయింది గోరింటాకు. నాకు గోరింటాకు అంటే బాగా ఇష్టం అండి. గోరింటాకు అన్నా పువ్వులన్నా ఎవరికైతే అలాంటివి బాగా ఇష్టం అవుతాయో అలాంటి వాళ్ళకి తొందరగా దూరం అవుతాయని చెప్పి, ఎవరైతే ఒకళ్ళు మనకి బాగా ఇష్టమో, ఏవైతే మనం బాగా ఇష్టపడతామో అవి తొందరగా దూరం అయిపోతాయని చెప్పి అంటూ ఉంటారు చాలామంది. ఇది ఒక సామెతలాగా అంటూ ఉంటారు, మనందరికి కూడా తెలిసిందే అండి. సో దీని గురించి నేను చెప్పడానికి రీజన్ ఏంటి అంటే, ఇంతలా ఉన్నా కూడా నేను చెప్పడానికి రీజన్ ఏంటి అంటే, ఓయ్ తల్లి నీ డ్రెస్ భలే ఉందిరా, అచ్చచ్చచ్చచ్చ నీ డ్రెస్ భలే ఉంది. ఇది చూడండి డబ్బా తెచ్చుకొని తింటుంది. ఓ తల్లి లోడు, తిను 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 బంగారం బంగారం. దీన్ని చూస్తుంటే నా బాధ అంతా నవ్వుకుంటూ ఉంటానండి. బాధ ఉంటుంది మనసులో, అది ఎప్పటికీ పోదు. బట్ నవ్వుకుంటా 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 అలా ఉంటానన్నమాట. ఈ మేడంని చూస్తే చూసారా ఎలా ఉందో, ఎంత ముద్దుగా అనిపిస్తుందో చూడండి. ఇంకా అలాగా ముద్దుగా తినడం, ముద్దు ముద్దు బట్టలు వేసుకోవడం, అటు ఇటు తిరగడం. నేను వంట చేస్తుంటే వచ్చి ఆ బల్ల మీద కూర్చుంటుందండి. పిల్లలిద్దరూ కూడా ఎప్పుడు తిరుగుతూనే ఉంటారనమాట నా చుట్టూ. గగన్కి ఇప్పుడు బాగా తెలుస్తుంది, యోమికకి అంతగా ఏం తెలియదు కదండి, చిన్న బేబీ కదా. దీన్ని చూస్తే చాలా బాగా అనిపిస్తుందండి నాకు. యోమిక బుజ్జి తల్లి బంగారం, ఎల్ ఎల్ బొమ్మలు పెట్టించుకోపో అన్న చేత పో, వెళ్ళదంట నో అని చెప్తుంది చూడండి. సో దీని గురించి మాట్లాడదామండి.
నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. మేబీ ఇప్పుడు కొంచెం పరిస్థితులు బాగాలేకపోవచ్చు, తర్వాత ఏమైనా పరిస్థితులు బాగుంటాయేమో, మనం కూడా చెప్పలేము. మన లైఫ్ ఒకసారి ఉన్నట్లు ఇంకోసారి ఉండదు. ఎవరిని కూడా మనం అంచనా వేయకూడదు అనమాట. వీళ్ళు ఇప్పుడు బాగాలేరు, వీళ్ళకి ఉంది ముందుంది ముసల పండగ, వీళ్ళ సంగతి ముందుంటది, ముందు తెలుస్తుంది అని చెప్పి చాలామంది అనుకుంటా ఉంటారండి. ముందు ఒక బిగ్ లెసన్ కూడా వస్తుంది వీళ్ళకి, బిగ్ లెసన్ తెలుసుకుంటారు సంథింగ్. ఏవేవో కొన్ని కొన్ని జనాలు మన గురించి ఏవేవో అంచనాలు వేస్తూ ఉంటారు. మీ జీవితాల్లో కూడా జరుగుతూ ఉంటాయి ఏదో ఒకటి. సో ఆ అంచనాలు తారుమారు అయిపోతాయి. ఒకసారి ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అయిపోతూ ఉంటాయి, మనందరికీ కూడా తెలిసిందే. సో అక్కెందుకు దీని గురించి ఇంతలా అని చెప్తుంది అనుకోవచ్చు. సో ఇదేంటి అంటే మనం పుట్టేటప్పుడు మనం చేతికి గోరింట పెట్టుకొని పుట్టమండి, అలానే పోయేటప్పుడు కూడా గోరింట పెట్టుకొని పోవన్నమాట. ఏమో ఒకసారి చెప్పలేము, ఒకసారి గోరింట పెట్టుకున్నప్పుడే ఎప్పుడు ఎటు నుంచి యముడు వస్తాడో కూడా మనకు తెలీదు. అసలు ఏ క్షణం ఈ క్షణం ఉన్నోళ్ళు రేపటి మరుక్షణం ఉండట్లేదు. ప్రతి క్షణము మన ప్రతి ఒక్క నిమిషం అండి, ప్రతి క్షణం కాదు ప్రతి ఒక్క నిమిషం మన ఇండియాలో కానీ మన ప్రపంచంలో 1000 మంది చనిపోతూ ఉంటారంట. సో ప్రతి ఒక్క నిమిషానికి, సో ఏ నిమిషంలో ఎవరికి ఎటు నుంచి ఎముడు వస్తాడో కూడా తెలియదు అనమాట. ఉన్నన్ని రోజులు మీకు ఏది చెయ్యాలనిపిస్తే అది చెయ్యండి, ఎటు పోవాలనిపిస్తే అటు పోండి, ఎటు తిరగాలనిపిస్తే అటు తిరగండి, ఏది పెట్టుకోవాలనిపిస్తే పెట్టుకోండి, పూలు పెట్టుకోవాలనిపిస్తే పెట్టుకోండి, గోరింటా పెట్టుకోవాలనిపిస్తే పెట్టుకోండి, అందంగా రెడీ అవ్వాలంటే రెడీ అవ్వండి, మంచిగా ఫుడ్ తినాలంటే ఫుడ్ తినండి, హ్యాపీగా ఏది చేయాలనిపిస్తే అది చేయండి. మనకి ఇప్పుడు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఏమైనా వస్తాయండి, మన ఇంట్లో ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తూ ఉంటాయి, ఎవరి ఇంట్లో అయినా కానీ పంతాలు పట్టింపులు పెట్టుకొని మనము చేయకుండా మానుకుంటామండి, ట్రీట్మెంట్ ఇచ్చుకోకుండా మానుకుంటామా? ఈ రోజు బాగాలేదు, సడన్గా ఒక ఆపరేషన్ చేయాలంటారు, ఇప్పటికిప్పుడు చేయాలంటారు, ఈ రోజు బాగోదు, కానీ చేయాలా తప్పదా? చేయాలి కదండి, తప్పదు కదా. సో అది ఎందుకంటే ప్రాణంతో కూడుకున్న విషయం అనమాట. సో నేనేది తప్పు పట్టట్లేదండి, మనదేది నేను తప్పు పట్టట్లా, మన సాంప్రదాయాలు కల్చర్ ఇదంతా నేను తప్పు పట్టట్లేదు, సొసైటీ నేను తప్పు పట్టట్లేదండి. సో ఇలాంటివి ఏంటి అంటే మనకి పుట్టిన వెంటనే హస్బెండ్తో ముడేసి మనకేం పంపించేశారు కదా, తర్వాత ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఫ్యామిలీని చూసి హస్బెండ్ని చూసి అప్పుడు పెళ్ళి అనేది చేయడం జరుగుతుంది. ఇవి మనం పుట్టిన దగ్గర నుంచి పెట్టుకుంటాం, పోయేదాకా పెట్టుకుంటానే ఉంటాం, కాదని అనట్లేదు. ఇది ఏముందండి, ఒక చిన్న మ్యాటర్ అనమాట. లేడీస్కి ఏముంటాయి చెప్పండి, జ్యువెలరీ, బట్టలు, నగలు, రెడీ అవ్వడాలు, సంథింగ్ ఏవేవో అప్పుడప్పుడు నచ్చినప్పుడు పెట్టుకోవడం అంతే. పిల్లల్ని కనడం, పిల్లల్ని లైఫ్ లాంగ్ ఇంకా పిల్లల మీదే ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయాల్సి వస్తుంది. వన్స్ పిల్లలు పుట్టిన తర్వాత జీవితం చాలా వరకు అయిపోయినట్టే అండి. అయిపోయినట్టే అంటే ఇంకా జీవితంలో కొన్ని కొన్ని చేయడానికి అవ్వదన్నమాట. పిల్లలు ఒకసారి పుడితే ఇది మీ అందరికి కూడా తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, ఇదైతే పెద్ద విషయం కాదు. నేను పెట్టుకుంటాను, కాళ్ళకు కూడా పెట్టుకుంటాను.
సో ఎవరైతే నాలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో మీరు అసలు ఏమి అలా అలా ఉండాలి, ఇలా ఉండాలి, తెల్ల చీర కట్టుకోవాలి, ఇలా ఉండాలి, ఇలా ఈ రోజుల్లో ఎవరు ఉండట్లేదండి. నేను ఇంకా చిన్నపిల్లని, పెద్ద వయసు వాళ్ళు కూడా ఉండట్లేదు. పెద్ద వయసు వాళ్ళు ఇంకా ఎగబడి ఎగబడి పెట్టుకుంటున్నారు అనమాట. మా ఊర్లో చాలా మందిని చూసాను నేను. సో అలాంటిది ఇలా ఈ రోజులు ఇలా కూడా ఆలోచించే వాళ్ళు ఉన్నారు. నువ్వు అలా పెట్టుకోకూడదు, ఇలా పెట్టుకోకూడదు, గోరింటాకు పెట్టుకున్నావు, సో అట్లా అట్లా ఆలోచించే వాళ్ళు ఉన్నారు. సో అది ఎక్కడి నుంచి రాలేదండి. మనం పుట్టేటప్పుడు ఇవన్నీ వచ్చాయి. పుట్టేటప్పుడు హస్బెండ్ మనతో ఉన్నారా? లేదు కదా. అలా ఏమీ ఉండదు. మీరు నచ్చింది మీరు చెయ్యొచ్చు, మీకు నచ్చింది మీరు చెయ్యొచ్చండి. వాళ్ళు ఏదో అంటున్నారు, వీళ్ళు ఏదో అంటున్నారు, వాళ్ళ గురించి ఆలోచించి వీళ్ళ గురించి ఆలోచించి మీ గురించి ఎప్పుడు ఆలోచించుకుంటారు? ఒక టైం అయిపోయాక మన గురించి మనం ఆలోచించుకున్న వేస్ట్ అండి. మన ఒక ఇదిలోనే మనం ఆలోచించుకుంటే మనం చేయాలనుకునే చేయగలం అనమాట. ఎప్పుడు పక్కన గురించి ఆలోచించకండి, సొసైటీ గురించి ఆలోచించకండి, మీ గురించి ఆలోచించుకొని హ్యాపీగా మీ లైఫ్ని లీడ్ చేయండి. ఓకే, నేనైతే ఇదే చెప్పాలనుకుని ఈ వీడియో చేశాను. మీకైతే నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, take care.